नहीं जहां हो सके वहां बैठ जाओ भाई सिकलीगर भाई हमारे सारे आए हैं जहां हो सके ఉన్నారు మరి సావిత్రిబాయి పూలే అంటే ఆమె మామూలు బిడ్డ కాదు ఒక పులి బిడ్డ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆడబిడ్డలందరూ ఇవాళ చదువుకుంటున్నారంటే రోజు పొద్దున్నేస్తే ఆమెకు దండం పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి మరి సావిత్రిబాయి పూలే గారు తన జీవిత ప్రస్థానం మొదలుపెట్టినప్పుడు ఆమె కూడా చదువుకోలేదు కానీ ఒక మహనీయుడిని ఆమె పెళ్లి చేసుకున్నది బాపు జ్యోతిబా పూలే గారు పెళ్లి చేసుకున్న తర్వాత ండి భార్యను చదివించిండు చదివించిన తర్వాత సావిత్రిబాయి పూలే గారు అనేక మంది ఆడబిడ్డలకు తను స్వయంగా చదువు చెప్పింది ఎంతో మందికి చదువు నేర్పినటువంటి వ్యక్తి సావిత్రిబాయి పూలే గారు మరి ఆ ఇద్దరు పుణ్య దంపతులు ఉద్యమంలోనే కాదు అన్నిట్లో కూడా జీవిత పర్యంతం కలిసి కష్టపడ్డారు మొత్తం సమాజ ఉదరణ చేయాలంటే చాలా అవమానాలు చేసిండ్రు పాప మామే బజార్లో నడిచిపోతుంటే రాళ్లతో కొట్టిండ్రు ఒకప్పుడు మీద పేడ నీళ్లు చల్లినటువంటి పరిస్థితి ఉండే అయినా సరే మొక్కువోని ధైర్యంతో మరి సమాజ వికాసమే నాకు కావాలని ముందుండి పోరాటం చేసినటువంటి నాకు అనిపిస్తూ ఉన్నది అదేవిధంగా మరి వాళ్ళ మరి వాళ్ళ మనం సావిత్రిబాయి పూలే గారి జన్మదిన సందర్భంగా ఇంతమందిని కలిసిన కలిసినం ఆవిడ ఉద్యమ స్ఫూర్తిని మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది మరి వాళ్ళ ఉద్యమం దేనికోసం చేయాలి ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి చరిత్ర తెలుసుకున్నాడే భవిష్యత్తు నిర్మాణం చేస్తారని చెప్తారు మరి డెబ్బై ఐదేళ్ళు అవుతుంది భారతదేశానికి స్వాతంత్రం వచ్చి మరి ఇక్కడ ఇంతమంది చేసుకోవాలి నిజానికి చాలా మంది గొప్ప గొప్ప మాటలు చెప్తారు కులం లేదు కులరహిత సమాజం నేర్పిస్తామని చెప్తారు కానీ అది వాస్తవమా భారతదేశంలో కులం ఉన్నది అది వాస్తవం ప్రతి ఒక్కరం కులాల ఆధారంగానే బతుకుతా ఉన్నాం అది కూడా వాస్తవం లేనటువంటి వాస్తవం అయితే భారతదేశ రాజ్యాంగం రాసినటువంటి పెద్ద మనుషులందరూ కూడా కులం వాస్తవం కాబట్టే కులం ఆధారంగా కొన్ని రక్షణలు కల్పించినారు చాలా సంతోషకరం ఎస్సీలలో ఉన్న కులాలకు ఎస్టీలలో ఉన్న కులాలకు భారతదేశ రాజ్యాంగంలో కొన్ని రక్షణలు కల్పించినారు నిజంగా అంబేద్కర్కు భారతదేశ ప్రజలందరూ కూడా చేతులెత్తి మొక్కాలే లేకపోతే ఎస్సీ ఎస్టీలకు ఇంతవరకు కూడా ఎటువంటి ఫలాలు కూడా దక్కకపోతుండే రాజ్యాంగంలో చేర్చి రక్షణ కల్పించుంటే బాగుండేది కానీ అది జరగలేదు మరి అది జరిగి ఉంటే ఇవాళ నేను బలంగా చెప్తా ఉన్నా మన బీసీల సంఖ్యా బలంతో నేను చెప్తా ఉన్నా ఆనాడే రాజ్యాంగంలో బీసీలకు రక్షణ దొరికి ఉంటే ఇవాళ భారతదేశం అభివృద్ధిలో అమెరికాను దాటేసి ఉండేది అనేటటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది కానీ జరగలేదు జరగకపోగా తర్వాత ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎంతోమంది ఉద్యమాలు చేస్తే నెహ్రూ గారు అన్నాడు ప్రధానమంత్రి ఉన్నప్పుడు మొట్టమొదటిసారి బీసీల మీద అధ్యయనం చేయడానికి కాక కాలేల్కర్ కమిషన్ అని చెప్పి వేయడం జరిగింది పాపమైన పెద్ద మనిషి మంచిగా చదివిండు పరిస్థితులు అధ్యయనం చేసిండు భారతదేశం అంతా తిరిగిండు రెండేళ్లలో రిపోర్ట్ ఇచ్చిండు అయితే నెహ్రూ గారు ఏం చేసేదంటే అన్నాడు నువ్వు రిపోర్ట్ ఇచ్చినావు కరెక్టే రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది కులం చెప్తున్నావు కరెక్టే కానీ దీనికి ప్రాతిపదిక ఏంటిది అని ఒక ప్రైమ్ మినిస్టర్ స్థాయిలో ఆ రోజు ఆయన చెప్పి ప్రైమ్ మినిస్టర్ నెహ్రూ గారు ఆ యొక్క రిపోర్ట్ ని ఆనాడు రిజెక్ట్ చేసిన ఇది చరిత్ర కాదనలేనటువంటి వాస్తవం అని సందర్భంగా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి మరి ఇక్కడ ఒక ప్రశ్న నేను కాంగ్రెస్ వాళ్ళని అడుగుతా ఉన్నా నెహ్రూ గారే కమిషన్ వేసిరి రెండేళ్ళు ఆ కమిషన్ నెహ్రూ కేర్ కిందనే పనిచేసే మరి ఏ ప్రాతిపదికన పనిచేసిందో ప్రధానమంత్రి గారికి తెలియలేదంటే ఆ రెండేళ్లు రివ్యూ చేయలేదంటే మరి ఇది కాంగ్రెస్ పార్టీ బీసీలో చేసిన ద్రోహం కాదా అని చెప్పి నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా ఇవాళ ఇక్కడ మనం ఆలోచన చేసుకోవాలి పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆ రిపోర్ట్ రిజెక్ట్ చేస్తే మళ్ళా ఇరవై నాలుగు ఏళ్ళు ఎవరు కూడా బీసీల గురించి మాట్లాడలే ఎక్కడా కూడా బీసీలకు ప్రభుత్వం కేంద్ర స్థాయిలో ఏమీ కూడా చేయలే అప్పుడేం జరిగింది కాంగ్రెస్ ఇతర ప్రభుత్వం వచ్చింది జనతా పార్టీ మొరార్జీ దేశాయ్ గారు ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో బిపి మండల్ కమిషన్ వేసిరు కాంగ్రెస్ వాళ్ళు వేయాలి మండల్ కమిషన్ వేసింది మొరార్జీ దేశాయ్ జనతా పార్టీలో ఆయన పెద్ద మనిషి బాగా స్టడీ చేసిండు చాలా అన్యాయం జరుగుతుంది డెబ్బై శాతం విద్యా ఉద్యోగాలలో మరి వాటా ఇయ్యాలని చెప్పి సంవత్సర కాలం లోపలనే రిపోర్ట్ ఇచ్చిండు కానీ ఏమైంది జనతా పార్టీ పోయింది ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఇందిరమ్మ రాజ్యంలో ఏం జరిగింది గొప్పగా చెప్తున్న ఇవాళ ఇందిరమ్మ రాజ్యంలో ఏం జరిగిందంటే మండల్ కమిషన్ రిపోర్ట్ తీసి పదేండ్లు బీర్వాల పెట్టి భద్రంగా తాళమేసినారు తప్పితే ఇందిరమ్మ రాజ్యంలో బీసీలకు న్యాయం జరగలే ఇవాళ నేను అడుగుతా ఉన్న కాంగ్రెస్ పార్టీని కాదంటారా ఈ వాస్తవాన్ని నైన్టీన్ ఎయిటీలో మండల్ కమిషన్ రిపోర్ట్ ఇస్తే మళ్ళా కాంగ్రెస్ ఏతర ప్రధానమంత్రి సింగ్ పదేండ్ల తర్వాత వచ్చేంత వరకు కూడా బీసీల గురించి కాంగ్రెస్ పార్టీ మాట్లాడిన పాపాన పోలేదు ఇవాళ